సత్యభామ సీరియల్ ఏప్రిల్ 5. సత్యని ఇంప్రెస్ చేయడానికి హీరోలా రెడీ అయిన క్రిష్, మొగుడు పెళ్ళాల గిల్లి గజ్జాలు అదుర్స్. క్రిష్ని తాళ్లతో కట్టేసిన సత్య తనని తాను రక్షించుకుంటాను అంటూ గదిలో కత్తులు పెట్టుకోవడం, అది చూసి క్రిష్ ఆశ్చర్యపడటంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. సత్య క్రిష్ని తాడుతో కట్టేసి నోటికి ప్లాస్టర్ వేస్తుంది. బుద్ధిగా ఉంటాను అంటేనే కట్లు విప్పుతాను అని చెప్తుంది. దీంతో సరే అని క్రిష్ చెప్పడంతో కట్లు విప్పుతుంది. నన్నెందుకు కట్టావు అని క్రిష్ అడుగుతాడు. దాంతో రాత్రి ఏం మాట్లాడావో గుర్తులేదా అని అంటుంది. అంతా ఓవర్ యాక్షన్ చేశానా అని క్రిష్ అడిగితే సత్య వీడియో చూపిస్తుంది. క్రిష్ గాడు బలవంతం చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా అని అంటూ ఉంటాడు. ఇప్పుడు సత్య చెప్తుంది, మొదటి రాత్రి ఏమన్నావు గుర్తుందా? నువ్వు ప్రేమించింది నా అందాన్ని కాదు, నా మనసుని. ఆ మనసు గెలుచుకున్నంత వరకు నా దగ్గరికి రాను అన్నావు. మరి ఏమైంది? రెండో రాత్రికే మత్తెక్కిందా? నీ ప్రేమ పూర్తిగా అబద్ధం. ఇప్పుడు క్రిష్ చెప్తాడు, మనసులో ఇప్పుడు ఏం మాట్లాడినా నా మీద ఒంటి కాలుతో లేస్తుంది. మౌనంగా ఉండటమే బెటర్. గదిలో చాలా కత్తులు ఉండటం చూసి ఇవెందుకు ఇక్కడికి వచ్చాయి? సత్య, నేను తెప్పించా నా సెక్యూరిటీ కోసం. క్రిష్, నీ సెక్యూరిటీగా నేను ఉన్నాను కదా. సత్య, ఇది నీ మంచి, నీ నుంచి నన్ను నేను రక్షించుకోవడానికే. నీకు చిన్న కత్తి సరిపోదు కదా, అందుకే ఆ సైజు కత్తులు రెడీ చేసి పెట్టా. నీ మూడ్ బట్టి కత్తులు వాడుదామని. క్రిష్, అసలు నిన్ను సంపంగి అని కాదు శివంగి అని పిలవాలి. జర జాగ్రత్తగా ఉంటా. అమ్మో, దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నందిని టైం పాస్ కావడం లేదు అంటుంది. దాంతో శాంతమ్మ వంటింటికి వెళ్తే చాలా పనులు ఉంటాయి అంటుంది. దానికి నందిని, నేను వంట చేస్తే మీ కోడలికి పని ఉండదు అంటుంది. ఇంతలో తన ఫ్రెండ్ ఫోన్ చేస్తే బోర్ కొడుతుంది, వెంటనే రండి అని చెప్తుంది. ఏర్పాట్లు అదరగొడతాను అని చెప్తుంది. ఇక తన అత్తయ్యకి భోజనం గ్రాండ్గా ఉండాలని చెప్తుంది. హోటల్లో చెప్పినట్టుగా చాలా ఐటమ్స్ చెప్తుంది. దీంతో అవన్నీ కుదరవు అని శాంతమ్మ అంటుంది. ఇక విశాలాక్షి నందినితో నీ ఫ్రెండ్స్కి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాను అంటుంది. బాబీ మాటలు గుర్తు చేసుకున్న క్రిష్ సత్యను ఇంప్రెస్ చేయడానికి లవర్ బాయ్లా రెడీ అవుతాడు. సత్య కూడా రెడీ అవుతుంటే అలా చూస్తూ ఉండిపోతాడు. సత్య క్రిష్ను చూసి గుడ్లగూబ కళ్ళు అంటుంది. కళ్ళు ఇంత పెద్దవి చేసుకుని చూస్తున్నావు అని అంటుంది. దీంతో క్రిష్ సత్యని లక్క పెడతా మొహం అంటాడు. సత్య బుంగమూతి పెట్టుకుంటుంది.
దీంతో క్రిష్ సత్యని ఏడిపించటానికి నీకంటే లక్క పెడితే నీకంటే బాగుంటుంది అంటాడు. ఇక సత్య క్రిష్ని దువ్వెనతో కొడితే దాన్ని పట్టుకుని క్రిష్ ఇది నీదే కదా దువ్వెనను ముద్దు పెట్టుకుంటాడు. క్రిష్ నీకు కూడా నన్ను ముద్దు పెట్టుకోవాలని మనసులో ఉంది కదా, నేను ఏమైనా అనుకుంటా అని మొహమాటం అడ్డొస్తుంది కదా. అప్పుడు సత్య కాదు, నీ చెంప పగలగొట్టాలని అనిపిస్తుంది, సంస్కారం అడ్డొస్తుంది, నువ్వు కట్టిన తాళి అడ్డొస్తుంది. అప్పుడు క్రిష్ సంతోషం, కనీసం నేను కట్టిన తాళి అలా అయినా ఉపయోగపడుతుంది. సత్య తిడుతున్నాను సిగ్గు లేదా? అప్పుడు క్రిష్ మొగుడు పెళ్ళాం మధ్య ఉండకూడనివి రెండే రెండు, ఒకటి రహస్యాలు, రెండు సిగ్గు మొహమాటం. నేను నీ దగ్గర ఏ రహస్యాలు దాచిపెట్టలే అని అన్ని నిజాలు చెప్తా. ఇక నిన్ను చూస్తే అందమే సిగ్గుపడుతుంది, నేనెంత? సత్య ఇందాక కదా లక్క పెడత మొహం అన్నావు. క్రిష్ నేను అన్నా. ఇక సత్యని ఫేస్ లెఫ్ట్కి తిప్పు రైట్కి తిప్పు అని చూసి నీది లక్క పెడత మొహమే అంటాడు. దీంతో సత్య క్రిష్ వెంట పడితే క్రిష్ పరుగులు పెడతారు. ఇంతలో భైరవి వస్తుంది. అప్పుడు భైరవి ఏరా నేను నీకు ఏం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు?